ఉద్వేగం అనే ఒక సినిమా రాత్రి చూడటం జరిగింది. బాగా పక్కకు జరిగేటట్లు జరిగిందనమాట ఆ సినిమా. ఈ అందులో పరుచూరి గోపాలకృష్ణ, ఈ మధ్యకాలంలో కనిపించటం మానేసినటువంటి సురేష్ గారు, ఒకప్పుడు హీరో మనకి. ఆ సురేష్ గారికి ఇందులో ప్రధాన పాత్ర ఇరగ్గొట్టేశాడు ఆయన జడ్జిగా. చాలా బాగుంది. అయితే ఒక రకమైన యాసను పెట్టడం ద్వారా, అది కూడా ఒక కృత్రిమంగా, ఏం లేదు, తెలంగాణ ఫ్లేవర్లో తీద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళకేమో పలకటం ఒరిజినల్గా లేదు, ప్లస్ రాసిన వాళ్ళు కూడా సంభాషణ అట్లా లేవు కాబట్టి లేదు. కథాంశం ఏంటంటే, ఒక నేరం జరిగితే ఆ నేరానికి ఎవరిని బాధ్యులుగా చేయాలి, ఎవరిని ప్రధాన నిందితులుగా అంటే దోషులుగా తేల్చి శిక్షలు వేయాలి అనేది కథాంశం. ఒక లైంగిక దాడి జరిగిన నలుగురిలో ఒకడు ఫోన్ చేసి పిలిపించినందుకు వాడిని ఏటుగా చేరుస్తాడు. ఎందుకంటే అతను ఫోన్ చేసి పిలవకపోతే ఈ అమ్మాయి వచ్చేది కాదు కదా అంత రాత్రిపూట ఫలానా ప్లేస్ దగ్గరికి అని. అసలు చేసిన వాడికి ఎంత శిక్ష, మరి పిలిచిన వాడికి కూడా అంతే శిక్ష వేయాలనేది ఈ శ్రీనివాస అయ్యంగార్ అనే ఒక లాయర్ వాదిస్తాడు. మనకి ఈ సినిమా అంతా బాగా బోరు కొడుతూ ఉంటుంది, చిరాకు పుడుతూ ఉంటుంది. అయితే చివరి సన్నివేశాల్లో మాత్రం కాస్త గ్రిప్పింగ్గా, అప్పటిదాకా మనము శ్రీనివాస అయ్యంగార్ అనే ఒక లాయర్ని విలన్గా చూసిన వాళ్ళు కాస్త లాస్ట్ త్రీ మినిట్స్లోకి వచ్చేసరికి, అవును ఇతని వాదన ఇది, ఇతని వాదన ఇది, ఇతని వాదన ప్రకారం ఇతను కూడా శిక్ష అర్హుడే అనే ఒక భావన కలుగుతుంది. అవతల పక్క హీరో హీరోగా అంటే రామ్లాగా ఉంటాడు అతను. ఆ హీరో పేరు నాకు తెలీదు, ఎవరో మహిపాల్ రెడ్డి అనే అతను మాత్రం డైరెక్టర్ అనుకుంటా. అతను ఈ నిందితుడి తరపున వకాల్తా పుచ్చుకున్న లాయరు. అతను వాదిస్తాడు. ఏం చేస్తాడంటే, అతను ప్రధానంగా నేరంలో భాగమైనా కూడా మధ్యలో ఆపడానికి ప్రయత్నించాడు కాబట్టి శిక్ష తగ్గించాలి అంటాడు. చివర్లో ఆ అమ్మాయిని అడుగుదాం సార్, అసలు ఏం చేద్దాం రెండో వాడి విషయంలో అన్నప్పుడు, అంటే నలుగురిలో అమ్మాయి క్షమించి వదిలేస్తాను అంటే సరే అంటుందన్నమాట. అది క్షమ అనే ఒక గుణం ఆడవారికే ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది అనడానికి అదొక నిదర్శనమైన సన్నివేశం. ఇది బాగా ఖాళీగా ఉండి ఏ సినిమా లేదురా బాబు అనుకున్నప్పుడు నేను కూడా అలానే చూశాను. మీరు చూస్తే నేను చెప్పిన ఇప్పుడు ఈ అంశాలు, మొదట్లో ఉన్నంత బోరు, మధ్యలో మనం ఎమడలేకపోవటం సినిమా టేకింగ్లో, ఇవన్నీ భరించి చివరిదాకా వెళ్ళినప్పుడు మీకు ఒక నేరం గురించి సమాజం ఏమనుకుంటుంది, కోర్టులు ఏమనుకుంటాయి, అసలు కోర్టులో కేసులు ఎందుకు వాయిదాలు పడతాయి, ఏం లేదు. బహుశా ఈ నిర్మాతలో లేకపోతే డైరెక్టరు కోర్టు రూమ్ గురించి కొద్దిగా వివరిద్దాం జనాలకనే ఉద్దేశంతో తీసినట్టు అనిపించింది. బాయ్.